హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్ లైఫ్లో యూజ్ అవుతుంది, వర్క్ అవుతుంది అనుకున్నప్పుడు మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఫస్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా కామన్గా పసుపు కుంకుమ అయితే కంపల్సరీ వాడుతూ ఉంటాం కదా. మనం పూజకి ఏంటంటే మనం ఒకేసారి ఎక్కువగా తెచ్చిపెట్టుకున్నప్పుడు అదేంటంటే పురుగు అనేది వచ్చేస్తుంది. మెయిన్గా వర్షాలు పడ్డప్పుడు మూత లూజ్గా ఉండడం వల్ల తొందరగా పురుగు అనేది పట్టేస్తుంది, కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. అలా పురుగు పట్టకుండా కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఎన్ని డేస్ అయినా అలానే ఉండాలి అంటే అందులో కర్పూరం వేసి ఇలా మూత కనుక పెట్టి పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే కలర్ చేంజ్ అవ్వదు, స్మెల్ అనేది పోదు. మనం పెట్టుకున్నా కూడా మంచి కలర్ అనేది ఉంటుంది. మనం పసుపు అనేది కర్రీస్లో వేసుకున్నా కూడా టేస్ట్ అనేది మారకుండా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా తినే పప్పు ఏదైనా ఉంది అంటే కందిపప్పు. పిల్లలైనా పెద్దలైనా కానీ ఎవరైనా సరే, ఈవెన్ సిజరీన్ అయిన వాళ్ళు కూడా సరే కందిపప్పు అనేది ఈజీగా తింటారు. అలాంటి కందిపప్పు ఏంటి అంటే మనకి తెచ్చుకున్నప్పుడు పురుగు పట్టకుండా ఉండాలి. వర్షాకాలంలో తొందరగా పురుగు అనేది వచ్చేస్తుంది కదా, అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఇలా ఒక కొబ్బరి చిప్పని తీసుకొని అందులో వేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. అలాగే ఇలాంటి చిన్న కొబ్బరి చిప్పను వేయడం వల్ల అది మనకి కంటైనర్ లాగా యూజ్ అవుతుంది. అలాగే మనకి కొబ్బరి చిప్ప కూడా అందులో ఇలా చేయడం వల్ల మనం సపరేట్గా స్పూను గిన్నెను పెట్టాల్సిన అవసరం లేకుండా తీసిగా ఈజీగా వేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం లెమన్ని ఏదైనా కర్రీస్లో కానీ ఏదైనా వాడుకోవాలి అనుకున్నప్పుడు ఇలా లెమన్ని కట్ చేసి మనం సగం వాడుకొని సగం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, అది ఎండిపోతుంది, ఆ రసం అనేది బయటికి రాదు. అలా ఎండిపోకుండా రసం అనేది మంచిగా అలానే ఉండాలంటే వీడియోలో చూపించినట్టుగా ఒక టూత్ పిక్ తీసుకొని ఇలా కనుక క్లోజ్ చేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే నిమ్మకాయ అనేది ఎండిపోకుండా ఉంటుంది, ఆ రసం అనేది వాడిపోకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనం one week or ten days ఫ్రిడ్జ్లో నిమ్మకాయని ఇలా కట్ చేసి పెట్టినా సరే రసం అనేది పోకుండా ఉంటుంది. ఎవరి ఫ్రిడ్జ్లోనైనా సరే కామన్గా ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే ఇలా సగం కట్ చేసిన నిమ్మకాయ అయితే ఉంటుంది కదా, ఎప్పుడైనా ఇలా నిమ్మకాయ ఉంటే ఈ విధంగా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా బాయిల్డ్ ఎగ్స్ అయితే తింటూ ఉంటాం కదా. మనం బాయిల్డ్ ఎగ్స్ అనేది బాయిల్ చేసిన తర్వాత దానిపైన పొట్టును తీయాలి అంటే కొన్నిసార్లు ఎగ్స్ సరిగ్గా ఉడకకపోయినా, కొన్నిసార్లు ఎక్కువగా ఉడికిన పొట్టు అనేది ఈజీగా రాదు. ఇలా సింపుల్ టిప్ని అయితే ట్రై చేయండి, ఎగ్ పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఒక స్టీల్ బాక్స్ తీసుకొని అందులో కొన్ని వాటర్ అనేది వేసి ఎగ్ అందులో వేసి గట్టిగా ఒక థర్టీ సెకండ్స్ పాటు కనుక షేక్ చేసాము అనుకోండి, పైన ఉండే పెంక్ అనేది చాలా ఈజీగా వస్తుంది. చూడడానికి కూడా ఎగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. మనం ఊరికే తీయాల్సిన పని లేకుండా ఇలా ఎన్ని ఎగ్స్నైనా సరే బాక్స్లో వేసి గట్టిగా ఒక్కసారి కనుక షేక్ చేసాము అనుకోండి, ఎగ్ పెంక్ అనేది చాలా ఈజీగా వస్తుంది. నిమిషాల్లో ఎన్ని ఎగ్స్ అయినా సరే ఈజీగా పొట్టు అనేది తీసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనందరం కర్రీస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కామన్గా వేస్తూ ఉంటాము. కొంతమంది ఏంటంటే ఒకేసారి హాఫ్ కేజీ కేజీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటారు. దానివల్ల కొన్ని డేస్ తర్వాత ఆ స్మెల్ అనేది పోయి ఘాట్ అనేది తగ్గిపోయి మనం కర్రీస్లో వేసిన అంత టేస్ట్ అనేది అనిపించదు. చాలామంది ఇన్స్టెంట్గా రో రోట్లో కానీ చిన్న రోల్ ఉంటుంది కదా, అందులో దంచుకొని వేసుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు కచ్చా పచ్చాగా దంచడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది కదా. ఇలా సింపుల్గా కనుక ట్రై చేశారనుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పీలర్ని తీసుకొని ఒక రెండు మూడు వెల్లుల్లి, కొంచెం అల్లం ముక్కని వీడియోలో చూపించినట్టుగా ఇలా చిన్నగా తురిమి కనుక వేసుకున్నాము అనుకోండి, ఇన్స్టెంట్గా మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది. మనకి రోల్తో పని లేకుండా ఇలా సింపుల్గా మనం కర్రీ పోపు వేసిన వెంటనే ఇలా కనుక చేసి వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ స్టెప్, మనము ఇంట్లో బియ్యం కడిగిన నీళ్ళు వేస్ట్గా రోజు సింక్లో పడేస్తూ ఉంటాము వేస్ట్ అని. సో ఇప్పటి నుండి అలా పడేయకుండా దాన్నైతే ఇలా మంచిగా రీయూస్ చేసుకోవచ్చు. అందులో కొంచెం పసుపును వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, వాటికి కనుక ఈ వాటర్ని కనుక వేసాము అనుకోండి, చీడ పురుగు అలాంటిది అయితే పట్ పట్టకుండా ఉంటాయి. ఆకులు అనేది చాలా పచ్చగా మంచిగానైతే వస్తాయి. మెయిన్గా కరివేపాకు చెట్టుకి ఈ వాటర్ అనేది వేయడం వల్ల కరివేపాకు అనే చెట్టు అనేది చాలా మంచిగా ఎదుగుతుంది, పురుగు చీడ అలాంటిది అయితే పట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనము ఇళ్లలో కామన్గా పిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ రెగ్యులర్గా ఫ్రూట్స్ అయితే ఇస్తూ ఉంటాము, మెయిన్గా యాపిల్స్. సో యాపిల్స్ అనేది మనం బయట నుండి తెచ్చుకుంటూ ఉంటాం కదా, యాపిల్స్ అనేది ఎక్కువ డేస్ రెడ్గా ఉండడానికి, ఎక్కువ డేస్ పాడవకుండా ఉండడానికి మైనం కానీ డిఫరెంట్ డిఫరెంట్ కెమికల్స్ అన్నీ కూడా పూసి అమ్ముతూ ఉంటారు. మనం జస్ట్ ఇంటికి తీసుకొచ్చి నార్మల్ వాటర్తో వాష్ చేసి కనుక తిన్నాము అనుకోండి, దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఆ కెమికల్స్ మైనము అంతా కూడా మన స్టమక్లోకి పోయి చాలా హెల్త్ ఇష్యూస్ అనేది వస్తాయి. తీసుకొచ్చిన తర్వాత కంపల్సరీ ఈ విధంగానైతే క్లీన్ చేసుకోండి. ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం గోరువెచ్చని వాటర్లో కొంచెం బేకింగ్ సోడా, సాల్ట్ అనేది వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో ఒకసారి వాష్ చేసి కనుక ఫ్రూట్స్ తిన్నాము అనుకోండి, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది కూడా ఉండవు. నెక్స్ట్ టిప్, చాలామందికి ఫ్రిడ్జ్ ఉంటుంది, బట్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఐటమ్స్ అనేది తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే మెయిన్గా పాలు పెరుగు అనేది సమ్మర్లో బయట ఉంది అనుకోండి, పెరుగు అనేది పుల్లగా అయిపోతుంది, పాలు అనేది విరిగిపోతాయి. మనకి బయట ఉన్నా సరే విరిగిపోకుండా పెరుగనే టేస్ట్ అనేది మారకుండా ఉండాలి అంటే ఇలా బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని అందులో వాటర్లో కనుక పెట్టి మూత పెట్టాము అనుకోండి, డే మొత్తం బయట ఉన్నా సరే పాలు కానీ పెరుగు కానీ టేస్ట్ మారకుండా ఉంటాయి, పాలు అనేది విరిగిపోకుండా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టి తాగడం ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఈ టిప్ అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, సేమ్ ఇడ్లీ దోశ పిండి కూడా మనం పులవకుండా ఉండడానికి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. ఇడ్లీ పిండి దోశ పిండి టూ త్రీ డేస్ ఉన్నా సరే పులవకుండా ఉండాలి అంటే అందులో మనం బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని అందులో పెట్టి కనుక పెట్టాము అనుకోండి, టూ త్రీ డేస్ అయినా సరే పిండి అనేది పులవకుండా ఉంటుంది, టేస్ట్ అనేది మారకుండా ఉంటుంది. ఇలా మనం ఎంత క్వాంటిటీ పిండినైనా సరే ఇలా కనుక స్టోర్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, టూ త్రీ డేస్ అయినా సరే టేస్ట్ అనేది మాడకుండా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్, ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది. మనము చాలామంది ఇళ్లలో రెగ్యులర్గా ఇడ్లీ దోశనే తింటూ ఉంటారు కదా. మనం ఇడ్లీ అనేది స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే హడావిడిగా కనుక తీసాము అనుకోండి, ఇడ్లీ అనేది ఏంటి అంటే అతుక్కుపోతుంది, మొత్తం కూడా ఇడ్లీ ప్లేట్కి అతుక్కుపోయి ఇడ్లీ అనేది అంత నీట్గా రాదు. అలా అతుక్కుపోకుండా నీట్గా రావాలి అంటే ఈ టిప్ అయితే మీరు ట్రై చేయండి. ఇడ్లీ ప్లేట్ తీసిన వెంటనే ఇలా వాటర్లో ఒక వన్ మినిట్ కలుపు పెట్టి తర్వాత కనుక ఇడ్లీని తీసాము అనుకోండి, ఇడ్లీ ప్లేట్కి అనేది అంటుకోకుండా ఇడ్లీ అనేది చాలా నీట్గా వస్తుంది. మనం ఎప్పుడైనా సరే స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఇలా ఇడ్లీని తీసి వాటర్లో ఈ ప్లేట్ని కనుక పెట్టి తీసాము అనుకోండి, ఇడ్లీ ప్లేట్కి అంటుకోకుండా ఉంటుంది. దీనివల్ల మనం క్లీన్ చేసే బాధ కూడా తప్పుతుంది, ఇడ్లీ కూడా చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే శారీ పెట్టికోట్స్కి కానీ పాయింట్లకి కానీ ఇలా నాడాలు అయితే ఎక్కించుకుంటూ ఉంటాం కదా. కొన్నిసార్లు ఏంటంటే శారీ పెట్టికోట్స్కి నాడాలు మనం ఎక్కించేటప్పుడు కొన్నిసార్లు సరిగ్గా ఎక్కవు. అలాగే కొన్నిసార్లు మనం బయటికి వెళ్ళేటప్పుడు అర్జెంటుగా ఎక్కించుకోవాలి అంటే మనం మెయిన్గా సేఫ్టీ పిన్తో అయితే ట్రై చేస్తూ ఉంటాం కదా. సేఫ్టీ పిన్తో అయితే మినిమం ఒక ten to fifteen minutes time అయితే పడుతుంది. అంత టైం లేదు ఇన్స్టెంట్గా కావాలి అనుకున్నప్పుడు ఇలా ఒక పెన్ని తీసుకొని ఆ క్యాప్లోకి ఇలా నాడాన్ని ఎక్కించి గట్టిగా కనుక మనము లాగాము అనుకోండి, నాడ అనేది ఈజీగా ఎక్కిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పట్టే టైము జస్ట్ వన్ మినిట్లో అయిపోతుంది. మన టైం అనేది సేవ్ అవుతుంది, మన పని అనేది ఈజీ అవుతుంది. మనం నాడ ఎక్కించాల్సిన పెద్ద శ్రమ పడాల్సిన అవసరం లేకుండా జస్ట్ పెన్ అనేది చాలా పొడవుగా ఉంటుంది కాబట్టి మనకి నాడ అనేది చాలా ఈజీగా ఎక్కిపోతుంది. మనం ప్రతిసారి గట్టిగా లాగాల్సిన పని లేకుండా ఈజీగా వీడియోలో చూపించినట్టుగా సింపుల్గా లాగినా సరే మనకి నాడ అనేది చాలా ఈజీగానైతే ఎక్కిపోతుంది. నెక్స్ట్ టిప్, నెక్స్ట్ ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో స్కూల్ అయితే స్టార్ట్ అయిపోతుంది కదా. పిల్లల స్కూల్ బ్యాగ్లో కంపల్సరీ పెన్సిల్, షార్ప్నర్ అన్నీ కూడా తీసుకెళ్తూ ఉంటారు కదా. పెన్సిల్ షార్ప్ చేసి ఆ డస్ట్ అంతా కూడా బ్యాగ్లో వేస్తుంటారు. మెయిన్గా వైట్ బ్యాగ్స్, కొత్త బ్యాగ్స్ ఉన్నాయి అనుకోండి, అవి మొత్తం కూడా డస్ట్ అనేది పట్టేసి నల్లగా అయిపోతాయి. అలా డస్ట్ అంతా కూడా బయట వేయకుండా అలా అని బ్యాగ్లో వేయకుండా ఇలానైతే ట్రై చేయండి. ఇలా మన ఇంట్లో మనీ పర్సులు ఉంటాయి కదా, ఆ మనీ పర్స్ని బ్యాగ్లో లోపల కనుక ఫిక్స్ చేసి పెట్టాము అనుకోండి, అందులో ఉండే డస్టు, పిల్లలు ఏదైనా పెన్సిల్ కానీ ఎరేజర్ అలా ఏదైనా డస్ట్ వచ్చినా సరే అందులో వేసి కనుక పెట్టారు అనుకోండి, మనం ఇంటికి రాగానే అది క్లీన్ చేసి నెక్స్ట్ డేకి మళ్ళీ అలానే ఫిక్స్ చేసాము అనుకోండి, బ్యాగ్ అనేది మొత్తం కూడా డస్ట్ అనేది అవ్వకుండా ఉంటుంది. బ్యాగ్ అనేది కూడా చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం జర్నీకి వెళ్ళేటప్పుడు కంపల్సరీ ఎవరికి వాళ్ళ టూత్ బ్రష్ అయితే కామన్గా క్యారీ చేస్తూ ఉంటాం కదా. మనం టూత్ బ్రష్ అనేది డైరెక్ట్ హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ వేసుకున్నాము అనుకోండి, ఆ డస్ట్ అంతా కూడా బ్రష్లకి పట్టేయడం వల్ల వాటి వల్ల మనం తర్వాత బ్రషింగ్ చేసినా సరే చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటాయి. మనం అలా అని సపరేట్గా కవర్ అనేది క్యారీ చేయలేం కదా. ఇలా వీడియోలో చూపించినట్టుగా ఎవరికి వాళ్ళకి సపరేట్ ఉండేలాగా కనుక ఫోల్డ్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. వీడియోలో చూపించినట్టుగా ఒక మనకి ఏదైతే కాటన్ కర్చీఫ్స్ ఉంటాయి కదా, ఆ కర్చీఫ్ తీసుకొని మంచిగా వన్ బై వన్ వీడియోలో చూపించినట్టుగా ఫోల్డ్ చేసి మనం ఒక యూజ్ అండ్ త్రో రబ్బర్ వేసి మనం హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ సైడ్కి కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి బ్రషెస్ అనేవి చాలా నీట్గా క్యారీ అయిపోతాయి. ఇలా చేయడం వల్ల మనకి బ్రషెస్ అనేది డస్ట్ అంటుతుంది, అలాంటి టెన్షన్ అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా జర్నీలో కంపల్సరీ మనకి ఏదైనా ఫంక్షన్కి అకేషన్కి వెళ్ళేటప్పుడు బ్యాంగిల్స్ అయితే క్యారీ చేస్తూ ఉంటాము. ఒకవేళ మనం బ్యాంగిల్స్ క్యారీ చేయడానికి కరెక్ట్గా బాక్స్ లేదు అనుకోండి, మనం డైరెక్ట్గా బ్యాగ్లో వేసుకున్నాము అనుకోండి, బ్యాంగిల్స్ అన్నీ కూడా పగిలిపోతాయి.
ఒకవేళ మన దగ్గర బాక్స్ అవైలబుల్గా లేదు అనుకోండి, ఇలా ఒక పెద్ద రబ్బర్ బ్యాండ్ అనేది ఉంటుంది కదా మన దగ్గర, ఆ వీడియోలో చూపించినట్టుగా ఆ రబ్బర్ బ్యాండ్ మధ్యలో కనుక పెట్టి ఈ బ్యాంగిల్స్ అనేది కదలకుండా స్టిఫ్గా పెట్టుకోవాలి. తర్వాత ఈ రబ్బర్ బ్యాండ్ని తీసుకెళ్ళి మనం హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ పెట్టుకున్నాము అనుకోండి, మనకి గాజులు అనేది పగిలిపోకుండా ఉంటాయి. మనకి బాక్స్తో సంబంధం లేకుండా జస్ట్ ఈ రబ్బర్ బ్యాండ్ అనేది కూడా సేఫ్టీగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి ఎన్ని బ్యాంగిల్స్ అయినా సరే చాలా ఈజీగా బాక్స్ లేకుండా సింపుల్గా అయితే క్యారీ చేసుకోవచ్చు. మన బ్యాంగిల్స్ పగిలిపోతాయి అనే టెన్షన్ కూడా ఉండదు. నెక్స్ట్ టిప్, మన అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి మనీ పర్సులు అయితే ఉంటాయి. అంటే నార్మల్గా మనం ఏదైనా గోల్డ్ కానీ సిల్వర్ కానీ పర్చేస్ చేసినప్పుడు కంపల్సరీ జ్యువెలరీ షాప్స్లో ఇలాంటి పర్సెస్ అయితే ఇస్తూ ఉంటారు కదా. మన ఇళ్ళలో చాలా ఉంటాయి, మనం వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి పక్కన పడేయాల్సిన అవసరం లేకుండా ఇంట్లో పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ వాళ్ళకి వేయాల్సిన ట్యాబ్లెట్స్ కానీ సిరప్స్ కానీ కొన్ని రెగ్యులర్గా ఉంటాయి కదా. అలాంటప్పుడు మర్చిపోకుండా ఉండడానికి ఇలా ఒక మనీ పర్స్ని use and throw two side tape ఉంటుంది కదా, ఆ ప్లాస్టర్ అనేది వేసి మనం ఇంట్లో బెడ్ ఉంటుంది కదా, బెడ్కి పక్కన కనుక స్టిక్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, పడుకునేటప్పుడు మనకి ట్యాబ్లెట్స్ కానీ పిల్లలకి వేసే సిరప్స్ కానీ అందులో పెట్టి కనుక స్టిక్ చేసాము అనుకోండి, మనకి నైట్ పడుకునేటప్పుడు మంచిగా గుర్తుంటుంది. మనం ప్రతిరోజు మర్చిపోకుండా ట్యాబ్లెట్స్ కానీ సిరప్స్ కానీ పిల్లలకి వేస్తూ ఉంటాము. మనం ట్యాబ్లెట్స్ అనేది ఎక్కడో పెట్టి వెతుక్కోవాల్సిన పని లేకుండా ఇలా మనం బెడ్కి కనుక ఫిక్స్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఈజీగా దొరుకుతాయి, అలాగే మర్చిపోకుండా కూడా ఉంటాము. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో ఇలాంటి టిక్ టాక్ పిన్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా. ఇలాంటి పిన్స్ అనేది కొన్ని డేస్ వాడిన తర్వాత అవి ఏంటంటే కలర్ అనేది పోతాయి, కొన్ని రోజులు వాడిన తర్వాత లూజ్గా అయిపోతాయి. అలాంటప్పుడు ఏంటి అంటే మనకి ఇంట్లో వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా పడేయాల్సిన అవసరం లేకుండా దాన్ని అయితే మీరు ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో సగం గ్రాసరీ వేసిన తర్వాత రిమైనింగ్ గ్రాసరీ అనేది అలానే మిగిలిపోతూ ఉంటుంది. దాన్ని డైరెక్ట్గా రబ్బర్ బ్యాండ్ కానీ ఏదైనా డైరెక్ట్గా ఫోల్డ్ చేసి పెట్టాము అనుకోని గాలి తగలడం వల్ల పురుగు అనేది పట్టేస్తుంది. మనకు అలా పురుగు పట్టకుండా గాలి పోకుండా ఉండాలి అంటే ఇలా యూజ్ అండ్ త్రో పిన్స్ అనేది పెట్టుకోవచ్చు. అలాగే ఒకవేళ మనం ఏదైనా చదువుకునేటప్పుడు కానీ ఏదైనా రాసుకునేటప్పుడు కానీ ఇలాంటి డైరీస్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం ఫ్యాన్ అనేది వేసినప్పుడు పేజెస్ అనేది టర్న్ అవుతూ ఉంటాయి. అలా పేజెస్ అనేది కదలకుండా ఉండడానికి ఇలా ఈ పిన్స్ని అయితే వాడుకోవచ్చు. ఈ రెండు విధాలుగా మనం వాడని పిన్స్ అనేది ఈ రెండు విధాలుగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టెప్, మనందరి ఇళ్ళలో కూడా కంఫర్ట్ని అయితే కామన్గా వాడుతుంటాం. వన్స్ కంఫర్ట్ అయిపోయిన తర్వాత ఆ బాటిల్ని వేస్ట్ అని మనం పడేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి ఆ బాటిల్ పడేసినా సరే ఆ క్యాప్ని అనేది ఇలా వీడియోలో చూపించినట్టుగా తీసుకొని అందులో కొన్ని బియ్యం అనేది వేసుకొని మనం ఇంట్లో దేవుడి దగ్గర కానీ బయట తులసి కోట దగ్గర కానీ మనం అగరబత్తీలు వెలిగించుకోవడానికి స్టాండ్ లేదు అనుకున్నప్పుడు దీన్ని అగరబత్తి స్టాండ్ లాగానైతే వాడుకోవచ్చు. ఈవెన్ మనకి తులసి కోట బయటనే పెట్టుకుంటూ ఉంటాం కదా, మనం బయట పెట్టిన వర్షం పడ్డా ఏదైనా సరే పాడవకుండా ఉండాలి అంటే ఇలా యూజ్ అండ్ త్రో క్యాప్స్లో కనుక పెట్టుకున్నాము అనుకోండి పాడవకుండానైతే ఉంటాయి. మన దీన్ని కూడా మంచిగా రీయూజ్ అవుతుంది. నెక్స్ట్ స్టెప్, మన ఇంట్లో ఇలాంటి ఖాళీ బిర్యానీ బాక్సెస్ అయితే ప్లాస్టిక్ బాక్సెస్ అయితే వస్తూ ఉంటాయి.
తగ్గిందా గడ్డ?
ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేసుకున్నప్పుడు వాటిని మనం కొన్నిసార్లు రీయూజ్ అయితే చేసుకుంటాం, కొన్నిసార్లు చెత్త వేయడానికి పడేయడానికి అలానైతే వాడుతూ ఉంటాం కదా. స్పూన్ కనుక మన ఇంట్లో స్టాండ్ లేదు, ఎక్కడెక్కడో పెట్టి మర్చిపోతున్నాము అనుకునే వాళ్ళు ఈ విధంగానైతే ట్రై చేయండి. నైఫ్ని వెయిట్ చేసుకొని వీడియోలో చూపించినట్టుగా మనకి ఎన్ని స్పూన్స్ ఉన్నాయో అన్ని స్పూన్స్కి తగ్గట్టుగా హోల్స్ అనేవి చేసుకోవాలి. ఇంట్లో స్పూన్స్ కానీ స్పోర్కులు కానీ ఏదైతే ఉంటాయి కదా అవన్నీ కూడా ఒకే బాక్స్లో ఫిక్స్ చేసుకోవచ్చు. ఇలా నైఫ్ని కొంచెం ఒక వన్ మినిట్ పాటు కనుక హీట్ చేసాము అనుకోండి మంచిగా వేడైపోతుంది. ఆ నార్మల్ వేడి ఉన్నా సరిపోతుంది. నైఫ్ అనేది ఈజీగా హోల్స్ అనేది అయిపోతాయి.
తర్వాత మనకి ఎన్ని హోల్స్ కావాలో అన్ని హోల్స్ పెట్టుకొని మన ఇంట్లో స్పూన్స్, స్పోర్క్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇందులో ఫిక్స్ చేసి కనుక మనం కిచెన్లో పెట్టుకున్నాము అనుకోండి, మనకి చాలా ఈజీగా దొరుకుతాయి. చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. మన కిచెన్లో ఉండే స్పూన్స్ చిన్నవి పెద్దవి అన్నీ కూడా ఈ విధంగా సెట్ చేసి పెట్టుకుంటే మనకి ఈజీగానైతే దొరుకుతాయి. నెక్స్ట్ టిప్, ఈ లాస్ట్ టిప్ అందరికైతే యూజ్ అవుతుంది. మనం ఇంట్లో ప్రెషర్ కుక్కర్ రైస్ వండడానికి, పప్పు వండడానికి అయితే వాడుతూ ఉంటాం కదా. మన ప్రెషర్ కుక్కర్ అనేది వేడిగా ఉన్నప్పుడే మనం ఇంట్లో ఎప్పుడైనా సరే నాన్ వెజ్ కర్రీస్ చేసినప్పుడు ఇలా చిన్న బౌల్స్లో మిగిలిపోయిన కర్రీ పెడుతూ ఉంటాం కదా, బౌల్స్లో కానీ చిన్న గ్లాస్లో కానీ. సో అలాంటప్పుడు ఆయిల్ స్మెల్ అనేది పట్టేసి కొన్నిసార్లు మనం ఎంత వాష్ చేసినా ఆ స్మెల్ అనేది పోవు. అలాంటప్పుడు ఏంటంటే కుక్కర్ ఆఫ్ చేసిన తర్వాత ఆవిరికి కనుక ఒక వన్ మినిట్ పాటు పెట్టాము అనుకోండి, ఆవిరినంతా కూడా పీల్చేసాయి, స్మెల్ అనేది చాలా ఈజీగా పోతుంది. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను.